ఇంకా తను కూడా నాలానే ఎలాగో ఒకలాగా మొత్తానికి ఇంట్లో అయితే ఒప్పించారు. అంటే మా పేరెంట్స్ తో వచ్చి మాట్లాడడానికి. నిజం చెప్పాలంటే నాలా అని కాదబ్బా, నాకన్నా ఎక్కువగా తనే ఫైట్ చేశాడు పెళ్లి కోసం మాత్రం. ఎందుకంటే నాకు సపోర్ట్ చేయడానికి ఇంట్లో మా బ్రదర్ అయినా ఉన్నాడు, తనకు అలా సపోర్టింగ్ ఎవరు లేరనమాట. తను ఒక్కడే సింగిల్ గా స్టాండ్ తీసుకున్నాడు ఆ టైంలో. మొత్తానికి ఎలాగో ఒకలా మా పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ కలిసి మాట్లాడుకోవడానికి అఫీషియల్ గా ఒక ముహూర్తం అయితే పెట్టేశాము. రేపు వాళ్ళ పేరెంట్స్ వచ్చి మాతో మాట్లాడతారనే టైం కి ముందు రోజు నైట్ టూ ఓ క్లాక్ కి తను నాకు మెసేజ్ చేశాడనమాట. రావడం అయితే వస్తున్నారు కానీ పెళ్లిని కుదర్చడానికి వస్తున్నట్టయితే నాకు వాళ్ళ మాటల్లో అనిపించట్లేదు. రేపు వచ్చి వాళ్ళు ఏం మాట్లాడినా సరే మనం పెళ్లి చేసుకోవడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. వీలైతే మీ పేరెంట్స్ కి మీ తమ్ముడికి చెప్పు ఏమి మాట్లాడొద్దని, అంటే వాళ్ళు ఏమన్నా సరే మేమేం మాట్లాడకుండా ఉండమని అనేటట్టు తను చెప్పాడనమాట. ఏదో నా మాటకి వాల్యూ ఇచ్చి నా లవ్ ని యాక్సెప్ట్ చేయడమే అప్పటికి గొప్ప. ఇంకా ఆ రోజే వస్తున్నారంటే నేను ఆ రోజే వాళ్ళకి ఏమని చెప్తాను చెప్పండి? అమ్మ వాళ్ళకి ఇష్టం లేదు కానీ ఏదో తను బలవంతంగా ఒప్పించి తీసుకొస్తున్నాడని చెప్తే ఏ పేరెంట్స్ అయినా యాక్సెప్ట్ చేస్తారా? నేనైతే ఆ రాత్రి మొత్తంలో ఒక వన్ అవర్ కూడా పడుకున్నది లేదు, అంత టెన్షన్ తో ఉన్నాము అసలు ఏం జరుగుతుందా అని. అంతే, ఇంక ఈ వీడియో, బాయ్.